ఓకే. ఓకేనా?
నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఇటీవల ఏదైతే చేపల చెరువుల్లో కోడి వ్యర్థాలను తీసుకొచ్చి వేస్తున్నారయ్యా, చుట్టుపక్కల గిరిజన కుటుంబాలు కావచ్చు, ఆ చుట్టుపక్కల నివాసం ఉండేటువంటి గ్రామస్తులు కావచ్చు, ఆ గబ్బుకి వాసనకు అల్లాడిపోతున్నారు. అదేవిధంగా వ్యర్థాల కారణంగా ఆ చేపల చెరువుల్లో నీళ్లు భూగర్భ జలాల్లో కలిసి కలుషితమై తాగునీరుకి ఇబ్బంది, సాగునీరుకి ఇబ్బంది, మూగజీవాలు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి అని చెప్పి ఏదైతే కూటమిలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ఇటీవల గత 4-5 రోజుల క్రితం కూడా ముత్తుకూరు మండలంలో అర్ధరాత్రి కాపు కాసి పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ఆ వ్యర్థాల వెహికల్ని పట్టుకొని ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడా కూడా పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కోడి వ్యర్థాలను తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ లాగా పొల్యూషన్తో కలుషితమైపోయేలాగా మా నియోజకవర్గాన్ని చేయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కూటమిలో మాకుంది. కాబట్టి ఏదైతే వెంకటాచలం మండల పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఈ వెంకటాచలం మండలంలో కూడా చేపల చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ముందుగానే హెచ్చరిక చేయండి, ఆ వ్యర్థాలను తీసుకొచ్చి చేపలకు వేయొద్దు అని చెప్పి తెలియజేయమని చెప్పి చెప్పాం. ఇదే విధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో చేపల చెరువులు చేసే చేపల చెరువుల రైతులారా, మీకు పాదాలకు వందనం చేస్తున్నానయ్యా. మీరు మీ స్వార్థాల కోసం చేపల చెరువులో పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చేటువంటి వ్యర్థాలు వేయడం వల్ల నీళ్ళన్నీ కూడా పొల్యూషన్ అయిపోయి మేము అనారోగ్యాల పాలవుతాం. ఒకవైపు చూస్తే కంపెనీల నుంచి వచ్చేటువంటి పొల్యూషన్తో, దుమ్ముతో, ధూళితో చర్మ వ్యాధులు వచ్చి, మూత్రపిండాల వ్యాధులు వచ్చి మా నియోజకవర్గ ప్రజలు అల్లాడిపోతున్నారు. మళ్ళీ మీరు కొత్త రోగాలను తీసుకొచ్చి పెట్టొద్దయ్యా, దయచేసి మీ కాళ్ళకి దండం పెడతాం. మీకు పెద్ద పెద్ద వాళ్ళు వెనక హస్తాలు ఉండొచ్చు, మీ స్వార్థాల కోసం మా నియోజకవర్గాన్ని నాశనం చేయొద్దు అని చెప్పి పదే పదే ప్రాధేయపడుతున్నాం. అదేవిధంగా ఇటువంటి వాహనాలు ఏ వచ్చినా సరే సర్వేపల్లి నియోజకవర్గంలోకి వాటిని ఇమీడియట్లీగా సీజ్ చేపిస్తాం. మళ్ళీ రెండో వాహనం రావాలంటే భయపడే విధంగా చేస్తాం. మా నియోజకవర్గాన్ని మేము కాపాడుకుంటాం.
మీరు మీ స్వార్థాల కోసం, మీకోసం, మీ కుటుంబాల కోసం ఈ Sarvepalli నియోజకవర్గాన్ని, నియోజకవర్గంలో ఉన్న ప్రజలని, పేద బడుగు బలహీన వర్గాల వారిని అనారోగ్య పాలు చేయబాకండి, మేము తాగే నీళ్ళని కలుషితం చేయబాకండి అని చెప్పి పదే పదే కోరుకుంటూ, ఎక్కడైనా సరే Sarvepalli నియోజకవర్గంలో 117 పంచాయతీల్లో ఇటువంటి వాహనాలు తారసపడితే ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా స్థానిక పోలీస్ స్టేషన్లకి ఇంటిమేషన్ ఇవ్వండి. వెంటనే వాటిని పట్టుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈరోజు.